Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రాజ్ కావ్య జ్యువెలరీ ఎక్స్పో ఈవెంట్కి అటెండ్ అవుతారు కదా. కావ్య, సార్ నేను వెళ్ళిపోతాను, క్లయింట్స్తో మాట్లాడిస్తాను అన్నారు, వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటో తెలుసుకొని నేను వెళ్తాను సార్ అని అంటుంది కావ్య. అదేంటమ్మా మీరు ఇప్పుడే వచ్చారు, ఇంకా అవార్డ్స్ కూడా ఇవ్వలేదు, అప్పుడే వెళ్ళిపోతానంటున్నారేంటి? రండి కూర్చోండి కూర్చోండి అమ్మా, అవార్డ్ ఫంక్షన్ అయిపోయాక అందరూ ఫ్రీగా ఉంటారు, అప్పుడు మీరు వాళ్ళకి ఏ డిజైన్స్ కావాలంటే అవి మీరు రిక్వైర్మెంట్స్ తీసుకోవచ్చు, కూర్చోండి అని చెప్పి ఇంకా బాగా పాపం రిక్వెస్ట్ చేసి ఆ సురేష్, మేనేజర్ సురేష్ అయితే కావ్యని అక్కడే ఉండేలా చేస్తాడు. ఇంకా కావ్యని గమనిస్తూనే ఉంటాడు రాజ్. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఇంట్లో టీవీలో అవార్డ్ ఫంక్షన్ అయితే చూస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఈ అవార్డ్ రాజ్కే వస్తుంది అని అందరూ చాలా హ్యాపీగా కాన్ఫిడెంట్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఎక్స్పో ఈవెంట్లో అవార్డ్ ఎక్స్పో వెన్యూలో హోస్ట్ మాట్లాడుతూ ఉంటారు. ఎక్స్పో 2024 ఈవెంట్కి అందరికీ welcome చేస్తున్నాం. మీ అందరికీ ఇది ఎంత ప్రెస్టీజియస్ అవార్డో తెలిసినదే. మేము గత కొన్నేళ్ళుగా ఈ అవార్డ్స్ని ప్రజెంట్ చేస్తూనే ఉన్నాం. ఈ జ్యువెలరీ బిజినెస్లో ఎవరైతే టాప్లో ఉంటారో, ఎవరి డిజైన్స్ అయితే పబ్లిషింగ్లో చాలా బాగుంటాయో వాళ్ళకి మేము ఈ అవార్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక్కసారి అవార్డు పొందిన వ్యక్తి ఆటోమేటిక్గా వాళ్ళ కంపెనీ కూడా మార్కెట్ లీడర్స్గా ఉండే విషయాలు కూడా మీ అందరికీ తెలిసిందే. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి. గత 10 ఏళ్లుగా ఎక్స్పో అవార్డ్స్ని గెలుచుకుంటుంది one and only Swaraj group of industries. కానీ ఈసారి చరిత్రని ఎవరైనా తిరగ రాయబోతారా, లేకపోతే యాజ్ it ఈస్గా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కే అవార్డు వస్తుందా అనే విషయాల్ని మనం కాసేపట్లో తెలుసుకుందాం అని అంటారు హోస్ట్. ఇంకా రాజ్ అందరూ ఇంకా అలా కాస్త టెన్షన్ పడుతూ ఉంటారు. కావ్య కూడా అలా ఇంకా అవార్డు ఎవరికి వస్తుందా అని చూస్తూ ఉంటుంది. బేబీ నాకు చాలా టెన్షన్గా ఉంది, నిజంగా అవార్డు మనకి వస్తుందంటావా అని అంటాడు సామంత్. కూల్ బేబీ, ఖచ్చితంగా మనకి ఆ అవార్డు వచ్చే తీరుతుంది. నువ్వు ఆ అటువైపు చూడొద్దు, రాజ్ ఫేస్ వైపు చూడు. ఒక్కసారి అవార్డ్ సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి అని అనౌన్స్ చేసిన వెంటనే రాజ్ ఫేస్ అంతా మాడిపోతుంది, నువ్వు అది గుర్తుపెట్టుకో అని ఇంకా అనామిక చాలా కాన్ఫిడెంట్గా ఉంటుంది. ఇది ఇలా ఉండగా రాజ్ కూడా ఇంకా చాలా కాన్ఫిడెంట్గా తనకే వస్తుంది అని అనుకుంటూ ఉంటాడు. రుద్రాని రాజ్తో, రాజ్ ఎందుకురా టెన్షన్ పడతావు, ఖచ్చితంగా నీకే వస్తుంది, నువ్వేమి భయపడద్దు అని అంటుంది. ఇది భయం కాదత్తా, ఇది చాలా చాలా ప్రెస్టీజియస్ థింగ్, అందుకే కాస్త టెన్స్డ్గా ఉంది అని చెప్పి ఇంకా పాపం లైక్ ఆలోచిస్తూ ఉంటాడనమాట రాజ్.
అవార్డ్ ఎవరికి అనౌన్స్ చేయాలి అనే టైం వచ్చేస్తుంది. ఇంకా అలా అవార్డ్ని లైక్ హోస్ట్ అయితే ఆ కవర్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. ఇంకా కవర్లో so jewellery expo 2024 the best designs and the best company in a gold business award goes to Samanth and group of industries అని చెప్తాడు. ఇంకా అలా ఆ హోస్ట్ ఒక్కసారిగా అప్పుడే పైకి లేవాలనుకున్న రాజ్ అయితే షాక్ అయిపోతాడు. అలా ఇంకా చూస్తూ షాక్లో ఉండిపోతాడనమాట. వెంటనే రాజ్ ఇటువైపేమో కావ్య కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అనామిక అండ్ సామంత్ మాత్రం ఎంతో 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 హ్యాపీగా ఫీల్ అవుతారు. Welcome mister Samanth అని చెప్పి ఇంకా అలా సామంత్ని స్టేజ్ పైకి పిలుస్తారు అవార్డీస్. ఇంకా అలా సామంత్ అయితే స్టేజ్ పైకి నడుచుకుంటూ వస్తుంటే ఒక్కసారిగా రాజు, కావ్య, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. రుద్రాని మాత్రం ఎస్, మనం అనుకున్నదే జరిగింది, అయినా ఈ రాజుకి తిక్క సరిపోవాల్సిందే, పైకి మాత్రం బాధగా ఉన్నట్టు నటించాలి, ఈ అనామిక తక్కువదేం కాదు అని హ్యాపీగా ఫీల్ అవుతుంది మనసులో అయితే. ఇంకా తనైతే లైక్ రుద్రాని ఇంకా అలా అనామిక వైపు చూస్తూ లైక్ ఇస్తూ ఉంటుందన్నమాట రుద్రాని. ఇంకా అనామిక కూడా అలా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా అలా స్టేజ్ పైకి వస్తాడు సామంత్. ఈ అవార్డ్ని నేను చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంటున్నాను. మా కంపెనీ ఎప్పుడు నంబర్ 2లో ఉంటుందని చాలామంది మమ్మల్ని ట్రోల్ చేశారు, చాలామంది మా కాంట్రాక్ట్స్ని క్యాన్సిల్ చేశారు. కానీ అన్ని రోజులు మనవి అనుకోవడం it's a very big mistake. ఒక్కసారి ఆపర్చునిటీ దొరికితే గ్రాప్ చేయాలన్నదే నా ఫిలాసఫీ. కాబట్టి don't lose your opportunities, search everywhere and grab it, just grab it and I will hold this position forever. కేవలం ఈ ఒక్క సంవత్సరం మాత్రమే మాకు ఈ డిజైన్స్ లైక్ మాకు ఈ అవార్డు వస్తుంది అని అనుకోవడం పొరపాటే. ఖచ్చితంగా మాకు ఈ అవార్డ్స్ వస్తూనే ఉంటాయి. ఒక్కసారి స్టార్ట్ అయితే ఈ మళ్ళీ మళ్ళీ మాకు ఈ అవార్డ్స్ వస్తూనే ఉంటాయి. కాబట్టి మీరు మాపై నమ్మకం ఉంచండి అని చెప్పి ఇంకా అలా అవార్డు తీసుకుంటాడు సామంత్. ఇంకా సామంత్ అయితే సామంత్ కావ్య వైపు చూస్తూ ఉంటాడు. కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నౌ మాకు ఈ అవార్డుని తెచ్చిపెట్టిన డిజైన్స్ని మీ అందరి ముందు నేను డిస్ప్లే చేయాలి అనుకుంటున్నాను.
Let's see that అని చెప్పి ఇంకా డిస్ప్లే చేస్తూ ఉంటాడు ఆ డిజైన్స్ని సామంత్ అందరి ముందు. ఒక్కసారిగా ఆ డిజైన్స్ చూసి షాక్ అయిపోతుందనమాట కావ్య. ఇంకా అలా స్టన్ అయి కావ్య ఉండిపోతుంది. ఇవి ఇవి నేను వేసిన డిజైన్స్ కదా అని ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది కావ్య. ఇంకా కావ్య అయితే అక్కడి నుండి వెంటనే వెళ్ళిపోయి ఇంకా సపరేట్గా కూర్చొని చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది కావ్య. రాజు కూడా లేచి ఇంక అక్కడి నుండి అలా స్పీడ్గా వెళ్ళిపోతాడు. ఛా, పరువంతా పోయింది. ఈ ఇయర్ అవార్డు గెలుచుకోలేదు కాబట్టి ఉన్న క్లయింట్స్ కూడా మనపై నమ్మకం కోల్పోతారు. ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఇంకా స్పీడ్గా అయితే కారులో వెళ్ళిపోతాడు రాజ్. ఎస్, నాకు కావాల్సింది ఇదే baby, thank you, thank you so much baby అని ఇంకా అనామికని హక్ చేసుకుంటాడనమాట. అలా సామంత్, బేబీ మనం తర్వాతైనా ఎంజాయ్ చేయొచ్చు, ముందు నెంబర్ 1 క్యాండిడేట్ దగ్గరికి వెళ్ళాలి, అదే ఆ కావ్య దగ్గరికి వెళ్ళాలి, రా వెళ్దాం అని ఇంకా కావ్య దగ్గరికి నడుచుకుంటూ వెళ్తారు సామంత్ అండ్ అనామిక. ఇంకా ఇది ఇటువైపు కావ్య మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు నా వెనుక ఇంత మోసం జరుగుతుందని నేను కల్లో కూడా ఊహించలేదు. అయినా ఆ డిజైన్స్ ఆ సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఎలా వెళ్ళాయి? ఖచ్చితంగా సురేష్ గారిని అడగాలి అడగాలి అని చెప్పి ఇంకా అలా పైకి లేవబోతుంటే ఒక చెక్ అడ్డుగా కనబడుతుంది కావ్యకి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. కావ్య గారు, మీరు నన్ను చూడడం ఫస్ట్ టైం అనుకుంటా, కానీ నాకు మాత్రం మీరు బాగా తెలుసు. మీ చేతిలో మంచి టాలెంట్ ఉంది కావ్య గారు, దాన్ని ఉపయోగించుకుంటే మీరు సంపాదించుకోవచ్చు, మీతో పాటు నేను సంపాదించుకోవచ్చు. మీ గురించి నాకు నా బేబీ అంతా చెప్పింది, మీరు చాలా టాలెంటెడ్ అని. ఇప్పుడు ఈ అవార్డు తెచ్చిపెట్టాక దానికి నిదర్శనమే ఇది. స్టేజ్పై మీ గురించి చెప్దామనుకున్నా, కానీ ఆ విషయం మళ్ళీ రాజుకి తెలియడం ఎందుకులే, మళ్ళీ మళ్ళీ మీ ఇద్దరి పర్సనల్ విషయాల్లో నేనెందుకు చిచ్చు పెట్టడంలే అని మీ గురించి చెప్పలేదు. అందుకే దానికి పరిహారంగా ఈ బ్లాంక్ చెక్ ఇస్తున్నాను. మీకు నచ్చినంత అమౌంట్ రాసుకొని విత్డ్రా చేసుకోండి. మాకు అవార్డు తెప్పించినందుకు we are very grateful to you అని అంటారు సామంత్. ఒకరి కలని వారికి చెప్పకుండా ఇలా అమ్ముకోవడం తప్పని మీకు తెలీదా? అసలు మీరు మనుషులేనా అని అంటుంది కావ్య. ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు? నువ్వు బతుకు తెరువు కోసం ఒక చిన్న కంపెనీలో జాయిన్ అయ్యావు. నీకు తెలియని విషయం ఏంటంటే ఆ కంపెనీ సామంత్ది. సామంత్ సబ్సిడియరీ కంపెనీలో నువ్వు జాయిన్ అయ్యావు, మాకు ఇండైరెక్ట్గా హెల్ప్ చేశావు, అందులో తప్పేముంది అని అంటుంది అనామిక.
నీలా డబ్బు కోసమో పదవి కోసమో ఆస్తి కోసమో ఒకరి దగ్గర చేరే టైప్ కాదు నేను. నా కష్టం మీదే నేను నిలబడతాను. అయినా ఇలా దొంగ దెబ్బ తీయడానికి మీకు సిగ్గులేదేమో, కానీ ఒకటి మాత్రం నిజం, ఆయనని మీరు ఎంత కొడితే అంత పైకి లేస్తారు, ఎంత ఓడిస్తే అంత డబల్ వేగంతో గెలుస్తారు. కానీ నాకున్న బాధల్లా నా వల్లే ఆయన ఓడిపోయారని ఈ విషయాన్ని నేను అస్సలు మామూలుగా తీసుకోను. దీన్ని చాలా సీరియస్గా తీసుకుంటాను. దీని పర్యవసానాలు ఎలా ఉంటాయో మీరు ఖచ్చితంగా అనుభవించి తీరుతారు అని పాపం కోపంగా వెళ్ళిపోతుందనమాట కావ్య. ఏంటి ప్రగల్భ పలికి వెళ్తుంది, తనిప్పుడు ఏదైనా డెసిషన్ తీసుకుంటుందా అని అడుగుతాడు సామంత్. నువ్వు పెద్దగా పట్టించుకోవద్దు బేబీ, ఇప్పుడు తనతో మన పని అయిపోయింది. ఖచ్చితంగా తనకి మన గురించి తెలిసిపోయింది కాబట్టి ఎలాగో తను మన కంపెనీలో జాయిన్ అవ్వదు. అలాంటప్పుడు తనతో మనకేం పని, మన అవసరమైపోయాక తన్ని వదిలేయడమే కదా అని అంటుంది Anamika. Yes baby, you are right, I'm very happy baby. మనం త్వరగా త్వరగా టికెట్స్ బుక్ చేసుకొని మనకి నచ్చిన ప్లేస్కి వెళ్ళి హ్యాపీగా హాలిడే ఎంజాయ్ చేద్దాం అని అంటాడు సామంత్. అదేంటి బేబీ మరి పెళ్ళి అని అంటుంది అనామిక. ఓ కమాన్ బేబీ, ఈ కాలంలో కూడా పెళ్ళి పెళ్ళి అంటావేంటి? యా, నిన్నేను పెళ్లి చేసుకుంటాను బేబీ, కానీ కాస్త టైం పడుతుంది. ఇద్దరం ఒకరినొకరు అర్థం చేసుకోవాలి కదా. ముందైతే నీ బ్యాగ్స్ ప్యాక్ చేసేసుకో, మనం వెంటనే అక్కడికి వెళ్దాం అని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతాడు సామంత్. పాపం పిచ్చి బేబీ నన్ను ఇంకా నమ్ముతోంది. నేను ఎంతమంది ఆడవాళ్ళని ఇలాగే మోసం చేశానో తనకి తెలీదు. ఒక్కసారి హాలిడే నుండి వెళ్ళి వచ్చాక ఈ అనామిక ఎవరో నేనెవరో తనకి నాకు ఎక్స్ట్రా వచ్చింది ఏంటంటే గెలుపు. తను వల్ల నేను గెలిచాను, ఇంకా ఫ్యూచర్లో గెలుస్తానన్న నమ్మకం కూడా లేదు. హాలిడేస్ నుండి వచ్చాక తన్ని వదిలేయడమే అని సామంత్ వెళ్ళిపోతున్న అనామిక వైపు క్రూయల్గా చూస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా కావ్య ఇంటికి రీచ్ అవుతుంది. ఏడుస్తూ ఉంటుంది. కావ్య ఏమైందే అని అడుగుతుంది కనకం. అమ్మా, నా వల్లే ఇవాళ అందరూ ఆయన ముందు తలదించుకోవాల్సి వచ్చిందమ్మా అని జరిగిందంతా కావ్య చెప్తుంది కనకంతో. కావ్య, దీనిలో నువ్వేం చేస్తావే? అప్పటికి నీకు చెప్తూనే ఉన్నాను నువ్వు వెళ్ళొద్దు, ఉద్యోగానికి వెళ్ళొద్దని, కానీ నువ్వే వెళ్ళావు. సర్లే, అయిందేదో అయిపోయింది, రా భోజనం చేద్దువా అని అంటుంది అనమాట. ఇంకా పాపం కనకం, లేదమ్మా నాకు ఆకలిగా లేదు అని పాపం తన రూమ్లోకి వెళ్ళి చాలా పశ్చాత్తాపడుతూ ఉంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా రాజ్ ఇంటికి రీచ్ అవుతాడు. ఇంకా రాజ్ దగ్గరికి అపర్ణాదేవి వస్తారు. రాజ్, నువ్వేమీ బాధపడద్దు రాజ్ అని ఓదారుస్తూ ఉంటారు పాపం అపర్ణాదేవి. లేదు మమ్మీ, ఇది కేవలం నా ఒక్కడికి సంబంధించిన విషయం కాదు.
ఇది మొత్తం కంపెనీకి సంబంధించిన విషయం, అందులో నేను ఓడిపోయాను, మొదటిసారి నేను ఓడిపోయాను మమ్మీ అని ఇంకా పాపం రూమ్లోకి వెళ్ళిపోతాడనమాట రాజ్. ఇంకా అలా ఆలోచిస్తూ రాజ్ అయితే పాపం చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇటువైపు కావ్య కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా కావ్య అయితే బాగా రోజంతా ఇంకా బాగా ఆలోచించి ఒక అల్టిమేట్ డెసిషన్ అయితే తీసుకుంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రాజ్ ఆఫీస్కి బయలుదేరి ఆఫీస్కి వెళ్తాడు. ఇంకా ఎంప్లాయీస్ అందరూ రాజు వైపు చూస్తూ ఉంటారు. ఏంటి ఏంటి అలా చూస్తున్నారు? ఓడిపోయాననేనా? అవును ఓడిపోయాం. ఏ గెలుపుని తీసుకున్నప్పుడు ఓటమిని తీసుకోలేరా అని అడుగుతాడు గట్టిగా ఫ్రస్ట్రేషన్లో రాజ్. సార్ ఇప్పుడు మేమేం అనలేదు సార్ అని అంటారు పాపం ఎంప్లాయీస్. వద్దు, ఏమీ అనద్దు, అందరికీ బాగా నేను రాకపోయేసరికి బాధ్యతలు లేకుండా పోయాయి. కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా కష్టపడాలి. కాంట్రాక్ట్స్ ఏవి మనకి క్యాన్సిల్ అవ్వకుండా మనం చూసుకోవాలి. ఈ బాధ్యత నా ఒక్కడిది కాదు, అందరిది అని చెప్పి ఇంకా అలా పాపం క్యాబిన్లోకి వెళ్ళిపోతాడనమాట రాజ్. సార్కి అవార్డు రాలేదని చాలా ఫ్రస్ట్రేటింగ్గా ఉన్నారు. కస్టమర్స్ కూడా కాంట్రాక్ట్స్ని క్యాన్సిల్ చేసుకుంటామంటున్నారు. ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది శృతి. ఇది ఇలా ఉండగా కావ్య రాజ్ ఆఫీస్కి కాల్ చేస్తుంది. హలో, ఎవరు అని అంటారు. నేను అని అంటుంది కావ్య. ఏంటి, నేను ఓడిపోయానని వెక్కిరించడానికి ఫోన్ చేశావా అని అడుగుతాడు రాజ్. కాదు, ఉద్యోగం కోసం కాల్ చేశాను అని అంటుంది కావ్య. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. వాట్, ఉద్యోగం కోసమా? ఇలాంటి నాటకాలు నా దగ్గర వేయొద్దు అని ఫోన్ పెట్టేబోతూ ఉంటాడు. ఏవండి, ఒకసారి నేను చెప్పేది వినండి. నాకిప్పుడు ఉద్యోగం కావాలి. నిన్న కూడా నేను ఉద్యోగం కోసమే ఆ ఈవెంట్కి వచ్చాను, కానీ నాకు అక్కడ ఉద్యోగం దొరకలేదు. నా ఫ్యామిలీ కష్టాల్లో ఉంది. వాళ్ళకి నేను చేదోడు వాదోడుగా ఉండాలి అనుకుంటున్నాను. అలాంటప్పుడు నాకు ఉద్యోగం వస్తేనే నేను వాళ్ళని సరిగ్గా చూసుకోగలను. నేను మిమ్మల్ని ఏమీ శరణ్ అడగటం లేదు. నా రెజ్యూమ్ తీసుకొని నేను జాబ్కి వస్తాను. మీకు నా డిజైన్స్ నచ్చితే నన్ను జాబ్లో జాయిన్ చేసుకోండి, ఖచ్చితంగా జాయిన్ చేసుకోండి అని చెప్పి ఇంకా అలా ఫోన్ పెట్టేస్తుందనమాట కావ్య. ఇంకా కావ్య కొన్ని డిజైన్స్ వేసి అలా ఇంకా రాజ్ ఆఫీస్కి అయితే బయలుదేరుతుంది. ఇంకా రాజ్ చాలా అంటే చాలా ఫ్రస్ట్రేటింగ్గా ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా ఇంకా క్లయింట్స్ వచ్చి రాజ్తో మాట్లాడాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఇంకా కావ్య కూడా రాజ్ దగ్గరికి ఆ డిజైన్స్ తీసుకొని వెళ్తుంది. ఇంకా రాజ్ అయితే ఎందుకు వచ్చావు, నీకు చెప్పాను కదా రావద్దని అని అంటాడు. నేను ఉద్యోగం కోసం వచ్చానని మీకు 100 సార్లు చెప్పాను, నాకు ఉద్యోగం అవసరం ఉంటే కూడా మీరు నాకు ఉద్యోగం ఇవ్వరా అని అడుగుతుంది కావ్య. ఉద్యోగం లేదు ఏమీ లేదు, వెళ్ళిపో అని ఆ డిజైన్స్ని అలా విసిరిగొట్టేస్తాడనమాట రాజ్. ఇది ఇలా ఉండగా క్లయింట్స్ కరెక్ట్గా అప్పుడే వస్తూ ఇంకా వెంటనే ఇంకా డిజైన్స్ని క్లయింట్స్ తీసుకొని చూస్తారు. ఆ కావ్య వేసిన డిజైన్స్ అయితే క్లయింట్స్కి బాగా నచ్చుతుంది. రాజ్ అని క్లయింట్స్ రాజ్ దగ్గరికి వస్తారు. సార్, I'm very sorry, మీరు వచ్చారని నేను గమనించలేదు, రండి సార్ అని అంటాడు రాజ్. రాజ్ గారు, మీతో కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసుకుందామని వచ్చాను, కానీ ఈ డిజైన్స్ చాలా బాగున్నాయండి. ఒకవేళ మీరు ఇదే తరహాలో ఇదే క్వాలిటీలో మీ డిజైన్స్ని మాకు సప్లై చేస్తే మేము కాంట్రాక్ట్ని రీటైన్ చేయకుండా రీటైన్ చేస్తాం, లేకపోతే కాంట్రాక్ట్ని క్యాన్సిల్ చేసుకోవాలనుకుంటున్నామని అంటారు. ఇంకా కావ్య రాజ్ దగ్గరికి వెళ్ళి, చూశారు కదా, ఒకవేళ ఇప్పుడు మీరు నన్ను జాబ్లో పెట్టుకోకపోతే ఖచ్చితంగా కాంట్రాక్ట్ క్యాన్సిల్ అవుతుంది, వీళ్ళని చూసి అందరూ వెళ్ళిపోతారు, ఇంకా మీకు వేరే ఆప్షన్ లేదు అని అంటుంది కావ్య. సరే తగలబడు అని, ష్యూర్ ఖచ్చితంగా మీకు ఇలాంటి డిజైన్సే వస్తాయి అని ఇంకా కాంట్రాక్ట్ని ఓకే చేసుకుంటాడు రాజ్. అలా రాజ్ కంపెనీలో మళ్ళీ జాబ్కి జాయిన్ అవుతుంది కావ్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.